Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. వివిధ రంగాలకు సంబంధించిన పెన్షన్ అసోసియేషన్లతో Department of Pension and Pension Welfare Department 33వ meeting జరిపింది. ఇది ఫిబ్రవరి 22, 2024న జరిగింది. దీని మినిట్స్ని 3 ఏప్రిల్ 2024న రిలీజ్ చేశారు. అయితే మనకు ఆ సమాచారం నిన్న మొన్ననే ఏదో గ్రూప్లో పెడితే చూశాను. ఏంటి ఈ పెన్షన్ అసోసియేషన్లు ఏంటి అని అంటే, Standing Committee of Voluntary Agencies అని అంటారు. అంటే రిటైర్డ్ అసోసియేషన్లకి గుర్తింపు ఉండదు కాబట్టి Department of Pension and Welfare వాళ్ళు ఒక 12 మంది పెన్షన్ అసోసియేషన్లని, వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళని అసోసియేషన్లుగా గుర్తించి, ఆ గుర్తించిన అసోసియేషన్లతో ప్రతి 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి వాళ్ళ పెన్షనర్ల సమస్యల మీద ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఇన్ రైటింగ్ వాళ్ళు లేవనెత్తిన సమస్యలకి ఇది చేస్తుంది. ఇందులో పోస్టల్ ఎంప్లాయీస్కి సంబంధించిన పెన్షన్ అసోసియేషను, గుజరాత్, ఒరిస్సా, మహారాష్ట్ర, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి సంబంధించిన పెన్షన్ అసోసియేషన్లు, అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ పిఎస్యులు కానీ వాళ్ళు కూడా దీంట్లో ఉంటున్నారు. అలాగే డిఫెన్స్ సెక్టర్ వాళ్ళు, యూపీ వెస్ట్ బెంగాల్ వాళ్ళు, కర్ణాటక పాండిచ్చేరి వాళ్ళు, ఇట్లా వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. యాక్చువల్గా మన పెన్షన్ అసోసియేషన్లో గతంలో నేను ఒక వీడియో పెడుతూ BSNLకి యునీక్ పెన్షన్ రూల్స్ ఉన్నాయి కాబట్టి మనం కూడా ఈ 12 సంఘాలలో ఒక సంఘంగా మనల్ని కూడా గుర్తించమని అడిగితే బాగుంటుంది, అప్పుడు మనకు రిటర్న్గా మనకు రిప్లైలు వచ్చే ఆస్కారం ఉంటుంది అఫీషియల్గా అని చెప్పి అడిగా. అయితే ఈ మీటింగ్లో డిఓటి నుంచి డిడిజీ ఎస్టాబ్లిష్మెంట్ రోహిణి సాహ్ని గారు, విజేంద్ర అండ్ టాండన్ ఈ ఇద్దరు మనకు డిఓటి నుంచి రిప్రజెంట్ చేస్తా ఈ మీటింగ్లో పాల్గొన్నారు. ఈ మీటింగ్లో చాలా కీలకమైన అంశాలు చర్చకు వచ్చినాయి. కొంచెం వీడియో లెంగ్త్ ఎక్కువైనా చూడండి, ఎందుకంటే అందరికీ ఉపయోగపడే అంశాలు ఉన్నాయి. ఇందులో సెక్రటరీ DOP and PW అంటే పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్కి సంబంధించిన సెక్రటరీ ఇనీషియల్ రిమార్కులు చెబుతూ, ఫ్యామిలీ పెన్షన్ పొందాలనుకున్న వాళ్ళు కోర్టులో విడాకుల కేసు నడుస్తున్న, ఆ విడాకుల కేసు పెండింగ్లో ఉండగా ఒకవేళ నేను చనిపోతే, అంటే విడాకుల కోర్టు కేసులో ఫైన్ చేసిన ఆ పెన్షనర్ యొక్క కూతురు ఎవరైతే ఉంటారో వాళ్ళు, నేను ఇట్లా విడాకుల కోసం అప్లై చేశాను, ఈ లోపల నాకు ఏదన్నా అయి నేను చనిపోతే నా పిల్లలకి ఎలిజిబిలిటీ ప్రకారం ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వండి అని రిప్రజెంటేషన్ పెట్టుకుని వాళ్ళ పిల్లలకి ఫ్యామిలీ పెన్షన్ వచ్చేలాగా ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఆల్రెడీ ఉత్తర్వులు మేము జారీ చేశామని Department of Pension and Pension Welfare Secretary initial మీటింగ్లో, ఇనిషియల్ రిమార్క్లో చెప్పారు. అట్లాగే ఒక కీలకమైన అంశం పెన్షన్ అసోసియేషన్ లేవనెత్తిని Parliamentary Standing Committee on Pensions ఒక రికమెండేషన్ చేసింది. 65 ఏళ్ల దగ్గర నుంచి 5 5 5 5% పెన్షన్ పెంచుతూ వెళ్ళండి. అంటే 65 ఏళ్లకు ఒక 5%, 70 ఏళ్లకు ఒక 5%, 75 ఏళ్లకు ఒక 5%, సరే 85 ఏళ్ళు, 80 ఏళ్ల నుంచి ఆటోమేటిక్గా ఇంకా పెంచేది ఎటు ఉంది కాబట్టి అది 65 సంవత్సరాల నుంచే రికమెండ్ చేయమని పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ రికమెండ్ చేసింది. ఈ రికమెండేషన్ని మీరు ఎందుకు అమలు చేయలేదు, అమలు చేయాలి కదా అని పెన్షన్ అసోసియేషన్లు అడిగితే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కు సంబంధించిన కార్యదర్శి చాలా కేటగారికల్గా చెప్తూ, వీళ్ళు రికమెండేషన్ చేశారు కానీ ఈ అదనపు భారాన్ని ఎలా భరించాలి అన్న విషయంలో రికమెండేషన్ ఏం చేయలే. ఇప్పటికీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కింద 2004 కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి డిఏలు పెరుగుతూ వెళ్ళటం మూలంగా కేంద్ర ప్రభుత్వానికి ఇదే అదనపు భారంగా పరిగణించిన నేపథ్యంలో ఈ రికమెండేషన్ని మేము అమలు చేయడానికి సిద్ధంగా లేమని కేంద్ర ఆర్థిక శాఖ తెలుపుతోంది. ఒకవేళ మేము ఈ 65 ఏళ్లు దాటిన ప్రతి వాళ్ళకి 5-5% చొప్పున ప్రతి 5 సంవత్సరాలకి పెంచుకుంటూ వెళ్ళాలి అన్న రికమెండేషన్ ఆమోదిస్తే ఇదే రకమైన రికమెండేషన్ మాకు కూడా చేయండి అని రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ అసోసియేషన్లు అడిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది మరింత అదనపు భారంగా మారుతుంది. కాబట్టి ఈ రికమెండేషన్ని మేము తిరస్కరించాము అని చెప్పి ఈ కమిటీ మీటింగ్లో చెప్పారు. అలాగే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ, 110వ Parliamentary Standing Committee fixed medical allowance ఏదైతే 1000 రూపాయలు ఇస్తున్నారో ఆ 1000 రూపాయలని 3000 చేయండి అని రికమెండ్ చేసింది. ఈ రికమెండేషన్ని కూడా అమలు చేయమని అడిగినప్పుడు ఈ Department of Pension and Welfare, CGHS అధికారులు ఏం మీటింగ్లో ఏం చెప్పారు అని అంటే, 7వ వేతన సవరణ సంఘం 1/7/2017 నుంచి చేసిన సిఫారసుల ఆధారంగా నెలకి 1000 రూపాయలు సిజిహెచ్ఎస్ వాళ్ళకి ఎవరైతే ఇన్ని కిలోమీటర్ల దూరం ఉన్న వాళ్ళకి ఇచ్చే ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ ఉంది. ఇప్పుడు దీన్ని 3000 చేయమని పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ రికమెండ్ చేసింది. అయితే ప్రభుత్వం మీద పడే అదనపు ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రికమెండేషన్ని కూడా మేము అమలు చేయటానికి తిరస్కరించాం అని చెప్పారు. అలాగే మామూలుగా ఈ 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి రైల్వేలలో కన్సెషన్ ఉండేది. రైల్వే కన్సెషన్ దాదాపు 2 ఏళ్ల నుంచో 2.5 సంవత్సరాల నుంచో తీసేసింది సెంట్రల్ గవర్నమెంట్. పెన్షన్ అసోసియేషన్లు ఈ రైల్వే కన్సెషన్, పెన్షనర్లకు ఇచ్చే రైల్వే కన్సెషన్ 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి పునరుద్ధరించండి అని అడిగితే 2019-2020 ఆర్థిక సంవత్సరంలో ఈ రకమైన రైల్వే కన్సెషన్ను సీనియర్ సిటిజన్స్కి కల్పించడం ద్వారా ప్రభుత్వానికి 59,837 కోట్లు ఖర్చు అయింది, భారం పడింది. ఇప్పుడు వికలాంగులకి, కొన్ని కేటగిరీల వాళ్ళకి మేము ఆ కన్సెషన్ కల్పిస్తున్నాం. సీనియర్ సిటిజన్లు అందరికీ ఇచ్చే ప్రతిపాదన అయితే ప్రస్తుతానికి విరమించుకున్నాం. వాళ్ళకి ఇచ్చే ప్రతిపాదన ఏదీ లేదు. ఎందుకనంటే దగ్గర దగ్గర 60,000 కోట్లు సంవత్సరానికి ఖర్చు అవుతుంది. అందుకనే ఆ స్కీమ్ని విత్డ్రా చేసుకున్నాము అని చెప్పారు. ఇంకో కీలకమైన అంశం వీళ్ళు ప్రస్తావించింది ఏంటి అని అంటే, పెన్షన్ అసోసియేషన్లు రిటైర్మెంట్ ముందు, అంటే ఫిబ్రవరిలో ఇంక్రిమెంట్ ఉంటే జనవరి 31వ తారీఖు రిటైర్ అవుతారనుకోండి, వీళ్ళకి ఇంక్రిమెంట్ కలిపేలాగా ఇవ్వండి, ఇంక్రిమెంట్ కలిపి వాళ్ళకి అరియర్స్ ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు 11/4/2023న OA number 2471/2023లో తీర్పు చెప్పింది. దీని మీద స్పెషల్ లీవ్ పిటిషన్ వేస్తే స్పెషల్ లీవ్ పిటిషన్ నెంబర్ 6185/2020 ద్వారా కూడా సుప్రీంకోర్టు వీళ్ళకి ఆ వెసులుబాటు కల్పించండి అని చెప్పి చెప్పారు. అయితే ఎఫ్ఆర్ఎస్ఆర్లో కీలకమైన రూల్ ఏముంది అనంటే, ఎవరైనా ఉద్యోగికి ఇంక్రిమెంట్ ఇవ్వాలి అనంటే ఇంక్రిమెంట్ ఇచ్చే రోజు ఆ ఉద్యోగి డ్యూటీలో ఉండాలి, ఆ ఉద్యోగి 365 రోజులు కంప్లీట్ చేసుకుని ఉండాలి. కానీ ఒక ఉద్యోగి రిటైర్ అయ్యే టైంలో ఆ రోజు మధ్యాహ్నం నుంచి అతని ఉద్యోగంలోంచి రిటైర్మెంట్గా పరిగణిస్తాం, అంటే హాఫ్ ఏ డేనే పనిచేస్తాడు. కాబట్టి రూల్స్కి ఈ రెండు అంశాలు కీలకమైన అంశాలుగా పరిగణిస్తున్నాయి. డ్యూటీ లేకుండా, ఇంక్రిమెంట్ ఇచ్చే రోజు డ్యూటీ లేకుండా ఇంక్రిమెంట్ ఎలా కలుపుతారు? కాబట్టి ఇది రూల్కి అగనెస్ట్గా ఉంది మీరు ఇచ్చిన తీర్పు అని చెప్పి సుప్రీంకోర్టుకి మళ్ళీ మేము క్లారిఫికేషన్ అడగదలుచుకున్నాం. సుప్రీంకోర్టు ఏం చెప్తుందో పరిశీలించిన తర్వాత దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటాము అని చెప్పి చెప్పారు. ఇంకొక అంశం ఏమి అడిగారు వీళ్ళు అంటే, సిజిహెచ్ఎస్ రేట్లు, సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీములో వచ్చే సిజిహెచ్ఎస్ రేట్లు 2014 తర్వాత అమెండ్ కాలేదు. ఇప్పటికి దాదాపు 10 సంవత్సరాలు అయింది. హాస్పిటల్స్కి ఏదన్నా మనం ఎన్పానల్ అయిన హాస్పిటల్స్కి వెళ్తే వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేయటల్లా అదనంగా డబ్బులు కట్టమని డిమాండ్ చేస్తున్నారు. లేదా మొత్తం బిల్లు మీరు కట్టి అక్కడ రియంబర్స్మెంట్ చేసుకోమంటున్నారు. కాబట్టి ప్రతి 4 ఏళ్లకి 5 ఏళ్లకి అమెండ్ చేసే రేట్లు, సెంట్రల్ గవర్నమెంట్ CGHS రేట్లు ఏవైతే ఉన్నాయో ఆ మెడికల్ రేట్లు ఎందుకు పెంచలేదు అని అడిగితే, ప్రాసెసింగ్ రేట్లు మార్చే ప్రక్రియ ఆల్రెడీ మేము బిగిన్ చేశాం. కొన్ని అంశాలకు సంబంధించిన మెడికల్ రూల్స్ ఇదివరకే మార్చాము. మిగతావి కూడా మార్చి కాంప్రహెన్సివ్గా 2024 CGHS rates అని కొత్తగా ఇవ్వబోతున్నాం అని చెప్పి దీంట్లో వీళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు. ఇంకొక అంశం ఏం చెప్పారు అని అంటే, సంపన్నులోకి మారిన తర్వాత 80 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి అదనపు పెన్షన్ ఇచ్చినప్పుడు 5% ఇట్లా ఇచ్చుకుంటా 80 సంవత్సరాలు నిండిన వాళ్ళకి వచ్చినప్పుడు, డిఓటీలో సంపన్నులోకి వచ్చిన పెన్షనర్లకి ఆ 5% అదనపు పెన్షన్ మీద కూడా డిఏ వస్తుంది. కానీ వాళ్ళకిచ్చే సంపన్నుల్లో ఉన్న పేస్లిప్లో చూస్తే డిఏ ఎంత కలిపారు, వచ్చిందా లేదా అనేది రావటం లేదు. వాళ్ళకు వచ్చే మెసేజ్లో కూడా అదనపు 5% పెన్షన్ మీద డిఏ వచ్చిందా లేదా అన్న అంశం మీరు ప్రస్తావించటంలా ఈ అంశాన్ని కూడా సరిచేయాలి అని చెప్పి డిఓటీ అధికారులను పెన్షన్ అసోసియేషన్లు అడిగితే ఈ అంశాన్ని సరిచేస్తాం సంపన్నులు అని చెప్పి రోహిణి సాహ్ని గారు రిప్లై ఇచ్చారు. అలాగే CGHS డిస్పెన్సరీలలో వెల్నెస్ సెంటర్స్లో డాక్టర్స్ కొరత తక్కువగా, అసలు అపాయింట్మెంట్ చేయటం లేదు నాన్ మెడికల్ స్టాఫ్ని కూడా అని అడిగితే దానికి రిప్లై ఏమిచ్చారు అని అంటే, 2021లో 184 మంది, 2022లో 29 మంది, 2023లో 52 మంది డాక్టర్లు CGHS wellness సెంటర్లో చేరారు. అలాగే నాన్ ఎగ్జిక్యూటివ్ స్టాఫ్కి వచ్చేటప్పటికి 860 వేకెన్సీలు ఉంటే 647 వేకెన్సీస్ ఫిలప్ చేశాం. ఇంకా ఎక్కడన్నా వేకెన్సీలు ఉన్నప్పుడు అది కూడా ఫిలప్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పారు. అట్లాగే కొన్ని పెన్షన్ అసోసియేషన్లు ఏమైనా అడిగినాయి అంటే, మీరు వెల్నెస్ సెంటర్లు ఓపెన్ చేయడానికి మీకు 6000 కార్డులు ఉండాలి, ఇటువంటి కొన్ని కండిషన్లు ఉండి ఇది అదనపు భారం అనుకునే పరిస్థితుల్లో ప్రైవేట్ హాస్పిటల్స్ని ఎన్పానల్మెంట్ చేసే ప్రక్రియని మీరు పరిశీలిస్తే ఆ ప్రైవేట్ హాస్పిటల్కి CGH card holder వెళ్ళి చెక్ చేయించుకుంటాడు, అప్పుడు ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పి అడిగారు. ఇంకో కీలకమైన అంశం ఏమడిగారు అంటే, 6 నెలలకు ఒకసారి CGHSలో ఫ్రీ మెడికల్ హెల్త్ చెకప్ హాస్పిటల్లో చేసుకునే అంశాన్ని పరిశీలించమని అడిగితే ఆయా వెల్నెస్ సెంటర్ల ఏరియాలలో ఉన్న లోకల్ అడ్వైజరీ కమిటీలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ ద్వారా అక్కడున్న లోకల్ మెడికల్ సెంటర్లు, CGHS సెంటర్లకి ఈ రికమెండేషన్ పంపించండి, వాళ్ళు లోకల్గా నిర్ణయం తీసుకుంటారు అని చెప్పారు. కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ దీంట్లో ప్రస్తావించారు, కొన్ని రిప్లైలు దొరికినాయి అని నేను అనుకుంటున్నా. ఇది పెన్షనర్లకి ఉపయోగపడుతుందేమో అన్నిటికంటే, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, BSNL వాళ్ళు కానీ, పోస్టల్ వాళ్ళు కానీ, ఇతర రకాలైన వాళ్ళకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంది ఈ క్లారిఫికేషన్ వల్ల. ధన్యవాదాలు.